రాశిని బట్టి మన రాశి ప్రకారం శివునికి మనం ఏం నైవేద్యంగా సమర్పించాలి, అలాగే ఏ విధంగా అభిషేకం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పరమశివుడు అభిషేక ప్రియుడు. ఈ మార్చి 4వ తేదీ రోజున మనము మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటున్నాము. సాధారణంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం కొన్ని పండుగలు సూర్యోదయ సమయంలో వచ్చేటువంటి తిథి ఆధారంగా జరుగుతాయి. కానీ మహాశివరాత్రి పర్వదినం మాత్రం చంద్రోదయ సమయంలో చతుర్దశి తిథి ఆధారంగా మహాశివరాత్రి పర్వదినం జరుగుతుంది. సాధారణంగా చాలామంది అమావాస్య ముందు రోజు మహాశివరాత్రిగా భావిస్తారు. కానీ ఏ రోజు అయితే త్రయోదశి ఇంకా చతుర్దశి తిథి కలిగి ఉంటుందో ఆ రోజునే మహాశివరాత్రి పర్వదినం జరుగుతుంది. అయితే చతుర్దశి తిథి చంద్రోదయ సమయంలో ఉండాలి. అంటే చంద్రుడు వచ్చినప్పటి నుండి చంద్రుడు వెళ్ళే వరకు కూడా చతుర్దశి తిథి కలిగిన రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటారు. చంద్రోదయ సమయంలో ఇంకా చతుర్దశి తిథి కలిగినటువంటి గడియల్లో లింగోద్భవం జరిగినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ రోజు అయితే రాత్రి వేళలో చతుర్దశి తిథి కలిగి ఉంటుందో ఆ రోజున జాగరణ చేస్తే మాత్రం ఆ జాగరణకు ఫలితం దక్కుతుంది. ఆ రోజు కాకుండా మరి ఏ రోజు జాగరణ చేసినా కానీ ఆ ఫలితం దక్కదు. ఈ మార్చి 4వ తేదీ రోజున చతుర్దశి తిథి సాయంత్రం 6:11 ప్రారంభమై మరుసటి రోజు ఉదయం 8:11 వరకు కూడా ఉంటుంది. అలాగే చతుర్దశి తిథి అర్ధరాత్రి గడియలలో లింగోద్భవం జరిగినట్టుగా చెప్తారు. లింగోద్భవ సమయంలో అయినా సరే కనీసం మేల్కొని ఉండడం చాలా మంచిది. ఈ విధంగా చేసినట్లయితే ఆ భోలా శంకర్ని కృప మనపై కలుగుతుంది. అయితే రాశి ప్రకారం అంటే మనం జన్మించిన రాశి ప్రకారం కనుక మనము ఆ పరమశివునికి ఈ విధంగా అభిషేకం చేసి ఇప్పుడు చెప్పిన వాటిని రాశి ప్రకారం నైవేద్యంగా పరమశివునికి సమర్పించినట్లయితే వారి యొక్క కోరికలు ఖచ్చితంగా కూడా నెరవేరుతాయి. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఆవు పాలు ఇంకా పెరుగుతో ఆ పరమశివునికి అభిషేకం చేయాలి. ఆ తర్వాత ఉమ్మెంత పువ్వులను ఆ పరమశివునికి సమర్పించాలి. ఉమ్మెంత పువ్వులతో చేసేటువంటి పూజ పరమశివునికి ఇష్టం. అలాగే కర్పూర హారతి ఇవ్వాలి. మేషరాశి వారు ఈ విధంగా ఆవు పాలు పెరుగుతో పరమశివునికి అభిషేకం చేసినట్లయితే వారి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. Vrushabha రాశి. Vrushabha రాశి వారు శివాలయంలో శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి. అలాగే మల్లె సువాసన కలిగిన అగరబత్తీలను వెలిగించాలి. తీపి పదార్థాలను పరమశివునికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కర్పూర నీరాజనం ఇవ్వాలి. ఈ విధంగా కనుక vrushabha రాశి వారు శివాలయంలో శివలింగానికి చేసినట్లయితే వారి యొక్క కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. ఆ తర్వాత రాశి mithuna రాశి. mithuna రాశి వారు వారి కోరికలు నెరవేరాలి అంటే స్ఫటికలింగాన్ని పూజించాలి. స్ఫటికలింగాన్ని కనుక mithuna రాశి వారు పూజించినట్లయితే వారి ఆటంకాలు తొలగిపోతాయి. అయితే స్ఫటికలింగం అందుబాటులో లేకపోతే మాత్రం అందుబాటులో ఉన్న లింగానికి చందనం కుంకుమతో పూజ చేసినట్లయితే మంచి ఫలితాలను పొందగలుగుతారు. karkataka రాశి. karkataka రాశి వారు అష్టగంధ చందనంతో శివునికి అభిషేకం చేయాలి. అలాగే అలాగే పూర్తిగా గోధుమ పిండి అంటే మరి ఇంకేదైనా పిండి కలపకుండా ఒక్క గోధుమ పిండి ఉపయోగించి మాత్రమే చేసినటువంటి చపాతీలు ఇంకా రేగు పళ్ళను karkataka రాశివారు పరమశివునికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా చేస్తే వారికి ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగుతాయి. సింహరాశి. సింహరాశి వారు పండ్ల రసానికి నీటిని చేర్చి అందులో కొంచెం చక్కెరను కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఈ విధంగా పండ్ల రసంతో చక్కెర కలిపి ఇంకా కొంచెం నీరు కలిపి శివలింగానికి సింహరాశి వారు అభిషేకం చేసినట్లయితే వారి కోరికలు నెరవేరుతాయి. అలాగే జిల్లేడు పూలతో మాలను చేసి శివునికి అలంకరించాలి. ఇంకా మరేదైనా తీపి పదార్థాన్ని శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా సింహరాశి వారు చేసినట్లయితే వారికి ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవ్వదు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. ఆ తర్వాత రాశి కన్యారాశి. కన్యారాశి వారు మారేడు దళాలు, రేగుపళ్ళు ఇంకా జిల్లేడు పూలు, ఉమ్మెంత ఫలాలతో శివుణ్ణి ఆరాధించాలి. అలాగే కర్పూరాన్ని నీటిలో కలిపి లింగానికి అభిషేకం చేయాలి. నీటిలో కర్పూరాన్ని వేసి ఆ నీటిని శివునికి అభిషేకం చేసినట్లయితే కన్యారాశి వారి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. తులారాశి. తులారాశి వారికి సహజంగానే భక్తి ఎక్కువ. అందులోనూ వారు దైవం పట్ల ప్రతి విషయంలో కూడా నమ్మకాన్ని కలిగి ఉంటారు. దైవం పట్ల భయాన్ని కలిగి ఉంటారు. వారికి దైవభక్తి ఇంకా దైవ స్మరణ, దైవం పట్ల భక్తి చాలా ఎక్కువ. తులారాశికి చెందిన వారు బియ్యం నీటిలో బిల్వపత్రాలు, మల్లెపూలు, గులాబీ ఇంకా చందనమును కలిపి శివలింగానికి అభిషేకం చేయడం మంచిది. ఈ విధంగా చేస్తే వారి గ్రహ దోషాలు తీరిపోతాయి. vruschika రాశి. vruschika రాశి వారు స్వచ్ఛమైనటువంటి జలంతో లింగానికి అభిషేకం చేయడం మంచిది. అలాగే లింగాన్ని శుద్ధి చేసి వెన్నె లేదా ఆవు నెయ్యిలో తేనె కలిపి శివునికి అభిషేకం చేయాలి. ముందుగా శివలింగాన్ని స్వచ్ఛమైనటువంటి నీటితో శుభ్రం చేసి ఆ తర్వాత వెన్న లేదా ఆవు నెయ్యి ఇంకా దానితో తేనె కలిపినటువంటి వంటి పదార్థంతో శివునికి అభిషేకం చేయాలి. ఈ విధంగా శివరాత్రి రోజున vruschika రాశి వారు చేసినట్లయితే వారి గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే వారికి అన్ని విషయాలలో కూడా విజయం కలుగుతుంది. అయితే ఈ విధంగా అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ నీటితో శివలింగాన్ని శుద్ధి చేసి ఆ తర్వాత హారతి వెలిగించాలి. dhanassu రాశి. dhanassu రాశి వారు ఎండిన ఫలాలను శివునికి నైవేద్యంగా పెట్టాలి. అంటే డ్రై ఫ్రూట్స్ని శివునికి అభిషేకంగా పెట్టాలి, నైవేద్యంగా పెట్టాలి. అలాగే dhanassu రాశి వారి గులాబీలు, బిల్వ పత్రాలతో అభిషేకం చేయడం మంచిది. ఈ విధంగా dhanassu రాశి వారు అభిషేకం చేస్తే వారికి అన్ని విషయాలలో కూడా శుభం కలుగుతుంది.
Makara రాశి. Makara రాశి వారు గోధుమలతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. అంటే గోధుమలతో నిండుగా శివలింగాన్ని కప్పి ఉంచాలి. ఈ విధంగా చేసిన తర్వాత శుద్ధమైన నీటితో అభిషేకం చేయాలి. అయితే ఈ గోధుమలను ఎవరైనా పేదవారికి దానంగా ఇచ్చినట్లయితే వారికి అన్ని సమస్యలు తీరిపోతాయి, ఉన్నటువంటి ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. ఈ రోజున మహాశివరాత్రి రోజున makara రాశి వారు ఈ విధంగా గోధుమలను ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వాలి. ఇంకా గోధుమ పిండితో చేసిన చపాతీలను ఆ పరమశివునికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి వారు తెలుపు ఇంకా నలుపు రంగు కలిగినటువంటి నువ్వులను కలిపి శివలింగంని అభిషేకం చేయాలి. అలాగే శివలింగంపై పూర్తిగా కూడా తెలుపు నలుపు రంగు కలిగినటువంటి నువ్వులను అభిషేకం చేసిన తర్వాత నీటితో శివలింగాన్ని శుద్ధి చేసి నువ్వులు అభిషేకం చేయాలి. అయితే ఇలా చేస్తే విస్తృతమైనటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి. అంటే కుంభరాశి వారు తెలుపు నలుపు రంగు నువ్వులను శివునికి అభిషేకం చేసి ఆ తర్వాత నీటితో శివలింగాన్ని శుద్ధి చేసి నువ్వులతో చేసినటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి. అంటే నువ్వులు, బెల్లం లేదా నువ్వుల పొడి ఇలాంటి దానిని శివలింగానికి నైవేద్యంగా సమర్పించినట్లయితే వారి కోరిక నెరవేరుతుంది. మీనరాశి. మీనరాశి వారు రావి చెట్టు కింద ఉన్నటువంటి శివలింగాన్ని బిల్వ పత్రాలతో పూజించి ఓం నమ శివాయ మంత్రాన్ని పఠించినట్లయితే వారి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. ముఖ్యంగా మీనరాశి వారికి శివుని పట్ల భక్తి శ్రద్ధలు ఎక్కువ. అందుకే ఎక్కడైనా సరే గుడిలో అయినా కానీ మరెక్కడైనా సరే రావి చెట్టు కింద ఉన్నటువంటి శివలింగానికి బిల్వ పత్రాలతో పూజించండి. ఓం నమ శివాయ మంత్రాన్ని పఠించండి. అలాగే ఈ రోజున అంతా కూడా జాగరణ చేయండి. ఇంకా మీనరాశి వారు ఆ పరమశివునికి తెలుపు రంగు కలిగినటువంటి తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించినట్లయితే వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.